Narmada audio సిరీస్కి స్వాగతం. నా పేరు నర్మద ఏశాల. నా కథని నేను మీకు వినిపించబోతున్నాను. అనుకోని పరిణయం పార్ట్ 3. ఆమెను ఊపిరి సలపని బిగి కౌగిలిలో బంధించాడు. తొలిసారిగా పురుషుని స్పర్శను చవిచూసిన ఆమె తనువు అంత భయంలోనూ చిన్న పులకరింతకు గురైంది. అతడు ఆమెను టెంప్ట్ చేసేంత కసిగా హత్తుకున్నాడు మరి. భయంగా అతని వైపు చూస్తున్న ఆమె పెదవులు చిన్నగా వణుకుతున్నాయి. అతను విలనిష్గా నవ్వుతూ తన పెదాలతో ఆమె పెదాలను అందుకుని తాళం వేయాలి అనుకున్నాడు. అందుకని ఆమె ముఖం దగ్గరికి తన ముఖాన్ని చేర్చి తమకంతో ఆమె పెదాలను అందుకోబోయాడు. ఆమె టెన్షన్తో ఊపిరి బిగపట్టింది. ఇంతలో అమ్మాయిగారూ! భోజనానికి రండి అని పిలుచుకుంటూ వచ్చింది సంపంగి. మేఘాంశ్ అక్కడ ఉంటాడని ఆమె ఊహించలేదు. వాళ్ళిద్దరూ క్లోజ్గా ఉండడం చూసి సిగ్గుతో ముఖం పక్కకు తిప్పింది. అయ్యో రాంగ్ టైంలో వచ్చానే అనుకుని గబుక్కున వెనక్కి తిరిగింది. అయ్యగారూ! భోజనానికి రండి అని పరుగులాంటి నడకతో అక్కడి నుండి వెళ్ళింది. ఉర్వి పెదాల దగ్గరకు తన పెదాలను చేర్చిన మేఘ్ సంపంగి పిలుపుతో తాను చేయాలి అనుకున్న పనిని మధ్యలో వదిలేసి దూరంగా జరిగాడు. ఆమె అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని కదలకుండా అలాగే నిలబడింది. బ్రతికిపోయానని సంబరపడకు. నీ పని తర్వాత చెప్తాను అని రెండడుగులు గుమ్మం వైపుకు వేసి వెళ్ళకుండా ఆగిపోయాడు. ఏంటి నాతోపాటు రాకుండా అలాగే నిలబడ్డావ్? నీకు సపరేటుగా భోజనానికి రమ్మని పిలవాలా? వెనక్కి తిరక్కుండానే అన్నాడు. నేను రాను. నేను తినను వెక్కుతూ అంది. చాలాసేపటి నుండి ఆమె ఏడుస్తూ ఉండడం వల్ల ఆమెకు వెక్కిళ్ళు వస్తున్నాయి. ఆమె వైపుకు తిరిగి ఏంటి ఫాస్టింగా? వెటకారమాడాడు. అతనితో వెళ్ళడం ఇష్టంలేని ఆమె అవును అన్నట్టు తలని నిలువునా ఊపింది. నీలాంటి వాళ్ళు ఉపవాసం ఉంటారా? బోలెడంత ఆశ్చర్యాన్ని చూపించి ఉంటారేమోలే చేసిన పాపాలను కడిగేసుకోవడానికి, పదిమందిలో పతితులం అనిపించుకోవడానికి వ్యంగ్యంగా మాట్లాడాడు. ఆమె మనసు చివుక్కుమంది. చివాలున తల ఎత్తి అతన్ని కోపంగా చూసింది. ఉన్నంత అంటే ఉలుకెందుకు? పెదవి విరిచి చేసిన డ్రామా చాలు కానీ పద భోంచేద్దాం ముందుకు కదలబోయాడు. నేనేం ఫాస్టింగ్తో లేను. నాకు ఆకలిగా లేదు. నేను తినను. మీరు వెళ్ళి భోంచేయండి ఎటో చూస్తూ అంది. ఇదిగో చూడు ఇప్పుడే చెప్తున్నా. నేను నిన్ను టార్చర్ చేస్తున్నానన్న విషయం ఇంట్లో ఎవరికీ తెలియకూడదు. అందరి ముందు నువ్వు నవ్వుతూ కామన్గా ఉండాలి. ఎవరికీ అనుమానం వచ్చేలా ప్రవర్తించకూడదు. ఎవరికైనా అనుమానం వచ్చిందో నీకు పెట్టే టార్చర్ రెట్టింపు అవుతుంది. ఈ విషయం బాగా గుర్తుంచుకో గట్టి వార్నింగ్ ఇచ్చాడు. ఉర్వి బాగా భయపడింది. వస్తాను పదండి అని అతనితో పాటు రెండడుగులు వేసింది.
ఇలాగే ఏడుపుగొట్టు ముఖంతో వస్తావా? వెళ్ళి మొహం కడుక్కుని నవ్వుకుంటూ రా. ఆమెని సీరియస్ గా చూశాడు. ఆమె వాష్ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వచ్చింది. ఇద్దరూ కలిసి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి భోజనం చేస్తున్నారు. మేఘ్ పక్కనే ఉండడం వల్ల ఉర్వి తినలేకపోయింది. అయినా తినాలి తప్పదు అనుకుని మెల్లిగా తింటోంది. గబగబా తిన్న మేఘ్ హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్తూ తిన్న తర్వాత నా గదికి రా అని ఉర్వితో చెప్పి వెళ్ళాడు. విడిగా వేరే గదిలో పడుకుందాం అనుకున్న ఉర్వికి అతను అలా అనేసరికి గుండెలో రాయి పడింది. మేఘ్ మాటలు విన్న లక్ష్మమ్మ, సంపంగి ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. కార్యానికి ముహూర్తం పెట్టించేవరకు చిన్నయ్యగారు ఆగేలా లేరు పెద్దమ్మా అని కిసుక్కున నవ్వింది సంపంగి. ఓ వీళ్ళకిలా అర్థమైందా అనుకుంది ఉర్వి. పిల్లికి చెలగాటం, ఎలుకకు ప్రాణసంకటం అంటే ఇదేనేమో! కొన్నిసార్లు కంటిముందు కనిపించేవి నిజాలు కావు. ఇప్పుడు ఉర్వి జీవితం కూడా అంతే. ఉర్వి భోంచెయ్యడం అయినా పడకగదికి వెళ్ళకుండా అక్కడే కూర్చుంది. అమ్మాయిగారూ! వెళ్ళండి. ఇంకెంతసేపు ఇక్కడే కూర్చుంటారు? అయ్యగారు మీకోసం ఎదురుచూస్తూ ఉంటారు. మొదటిరోజే మనకోసం భర్తని ఎదురుచూసేలా చెయ్యకూడదు. దాని ప్రభావం తర్వాత చెయ్యబోయే కాపురం మీద పడుతుంది చనువుగా అంది సంపంగి. అలాంటిదేమీ లేదు. మీరు భోంచేస్తున్నారు కదా! మీ భోజనం అయ్యేవరకు ఉందామని కూర్చున్నాను చిన్నగా నసిగింది. నిజానికి అయితే ఆమెకు మేఘ్కు భయపడి పడకగదికి వెళ్ళలేదు. లేటుగా వెళ్తే ఆలోపు అతను నిద్రపోతాడు అనుకుని డైనింగ్ హాల్లోనే కూర్చుంది. మేము పనివాళ్ళం. మాకోసం మీరు ఎందుకు ఇక్కడ కూర్చుంటారు? వెళ్ళి పడుకోండి అంది లక్ష్మమ్మ. ఇక వెళ్ళక తప్పదని లేచి పడకగదికి వస్తూ దేవుడా! ఆయన నిద్రపోయి ఉంటే బాగుండు అనుకుంటూ వచ్చింది ఉర్వి. ఏ దేవుడు కరుణించాడో కానీ ఆమె వచ్చేసరికి అతను మంచం మీద పడుకుని నిద్రపోతూ కనిపించాడు. ఆమె మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ లోపలికి వచ్చి ఆ గదిలో ఉన్న సోఫాలో పడుకుంది. ఒక్క రోజులోనే నా జీవితం ఎందుకిలా తలకిందులైంది? నేనేం తప్పు చేశాను? ఈయన ఎందుకు నన్నిలా పెళ్లి చేసుకుని మరీ టార్చర్ పెడుతున్నారు అని ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. ఎందుకనో చిన్నయ్యగారు ఈ మధ్య వింతగా ప్రవర్తిస్తున్నారు. ఆయన ప్రవర్తనలో నిన్నటికీ ఈ రోజుకి చాలా మార్పు వచ్చింది. కోటీశ్వరుడైన అతను ఎవరికీ చెప్పకుండా ఎందుకని చాటుగా పెళ్లి చేసుకుని వచ్చారు? కనీసం పెద్దమ్మకైనా చెప్పి చేసుకున్నారా? ఏమో నులకమంచం మీద నడుం వాల్చిన లక్ష్మమ్మ ఇలా ఆలోచించింది. రేపు ఉదయమే పెద్దమ్మగారికి ఫోన్ చేసి ఈ విషయం చెప్పాలి. తను నన్ను ఇంటికి పెద్ద దిక్కుగా ఉంచి వెళ్ళింది. ఇక్కడ ఏం జరిగినా ఆ విషయాలన్నీ తనకు చెప్పడం నా బాధ్యత అనుకుని కళ్ళు మూసుకుని పడుకుంది లక్ష్మమ్మ.
అందం, చదువు, ఆస్తి, అంతస్తు అన్నీ వున్న చిన్నయ్యగారు ఎందుకని ఆ అమ్మాయిగారిని పెళ్ళి చేసుకున్నారు? అది కూడా ఆ మారుమూల ప్రాంతంలో సీక్రెట్ గా? ఉదయం నుంచి ఎంత ఆలోచించినా అంతుచిక్కడం లేదు గోపాల్ కి. పోనీ ప్రేమించి పెళ్ళి చేసుకున్నారా అంటే అలా అనిపించడం లేదు. అమ్మాయిగారిని చూడగానే రుసరుసలాడుతున్నారు. కోపంతో విరుచుకుపడుతున్నారు. ఈయనగారి కోపానికి ఆ అమ్మాయిగారు గజగజ వణికిపోవడం నా కళ్ళారా చూశాను. ఇలా సాగుతున్నాయి గోపాల్ ఆలోచనలు. మీరు అనుకుంటే మీకన్నా ఎక్కువ తొందర వుంది చిన్నయ్యగారికి. శోభనానికి ముహూర్తం పెట్టేవరకు ఆగకుండా అమ్మాయిగార్ని తన గదికి రమ్మని పిలిచారు. ముసిముసిగా నవ్వుతూ లైట్ ఆఫ్ చేసి వచ్చి గోపాల్ ఎదపై పడుకుంది సంపంగి. ఆలోచనలో మునిగివున్న గోపాల్ ఆమె చెప్పింది వినిపించుకోకుండా అలాగా? అన్నాడు. ఏంటి అలాగా? నేనేం చెప్పాను? మీరేం విన్నారు? పడుకున్నది కాస్త లేచి అతని పైకి వంగి నుదుటిమీద పరుచుకున్న అతని ముంగురులను సవరించింది. విన్నానే అయ్యగారి పెళ్ళి గురించేగా నువ్వు మాట్లాడుతుంది అన్నాడు. ఆమె చుట్టూ చేతులు వేసి కౌగిలిలో పొదుముకున్నాడు. పెళ్ళి గురించి కాదు. అది ఎలాగో అయిపోయింది. ఆ తర్వాత జరిగే కార్యం గురించి అన్నాను. మీరు నా మాటలు వినకుండా ఏదో ఆలోచిస్తున్నారు. అదేమిటో నాకూ చెప్పండి గోముగా అంది. నీ నోట్లో ఆవగింజ నానదు. ఇక ఈ విషయం చెప్తే డప్పు లేకుండానే దండోరా వేస్తావ్. నాకు తెలిసిందే. కొద్దిగా ఆ విషయం చెప్తే చిలువలు పలువలు చేసి మాట్లాడతావ్. అందుకని నీకు చెప్పకపోవడమే మంచిది అనుకున్న గోపాల్ ఏమీలేదు సంపంగీ! మన పెళ్ళై 3 సంవత్సరాలవుతోంది కదా! ఇంకా పిల్లలు పుట్టలేదు. ఏమిటా అని ఆలోచిస్తున్నాను. నిన్ను తొందరగా తల్లిని చెయ్యాలని నా ఆరాటం అని చిన్నగా నవ్వుతూ ఆమెను కౌగిలిలోకి తీసుకున్నాడు. ఆమె ముసిముసిగా నవ్వుతూ భర్త కౌగిలిలో ఒదిగిపోయింది. ఆ రాత్రి వాళ్ళకి మధురానుభూతిని మిగిల్చింది. ఆ ఇంట్లో పనిచేసే వాళ్ళందరికీ ఆ కాంపౌండ్ వాల్ లోపల ఉండేలా వసతి గృహాలను ఏర్పాటు చేసింది మేఘాంశ్ తల్లి అనామిక. మంచంపై నిద్రిస్తున్న మేఘ్ కి మేని సుగంధ పరిమళమేదో అతని నాసికా పుటాలను తాకింది. అసలే మైకంలో వున్న అతడు మరింత మత్తులోకి జారుకున్నాడు. అతని చేతికి సుతిమెత్తనిదేదో తగిలింది. మొదట దిండేమో అనుకున్నాడు. కాదు అమ్మాయి అని ఆమె ఎత్తుపల్లాలు అతని చేతికి తగిలాయి. ఎవరా అని కళ్ళు తెరిచి చూడాలనుకున్నాడు. ఎంత ప్రయత్నించినా అతని కళ్ళు తెరుచుకోలేదు. అందివచ్చిన అవకాశం వదులుకోకు. సుఖించు అంది అతని మనసు. వద్దురా అది తప్పు అంది అతని బుద్ధి. రెండింటి మధ్య ఘర్షణ జరిగింది. చివరకు బుద్ధిని ఓడించింది మనసు. ఇంతలో ఆమె తనువు అతని తనువును పెనవేసింది. తియ్యని పులకరింత అణువణువుకీ పాకింది. ఇక ఆగలేకపోయాడు. ఆ పనికాస్త కానిద్దామని ఆమెను ఆక్రమించుకున్నాడు. కాసేపటికి మైకం మరింత కమ్మింది. అతను గాఢనిద్రలోకి జారుకున్నాడు.
ఉదయం కళ్ళు తెరిచి చూస్తే ఒంటిపైన బట్టలు లేవు. కౌగిలిలో ఉన్న దిండు నలిగి ఉంది. ఓ కలగన్నానా? అది కూడా ఈ దిండును కౌగిలించుకుని తనలో తాను నవ్వుకున్నాడు మేఘాంశ్. ఇంకా నేను నిజమేమో అనుకున్నాను. ఆ కలల సుందరి ఎవరో కానీ నా తనువును రంజింపచేసి నా మనసులో తీయని మధురానుభూతిని నింపింది. కలలోనా తనువును తాకిన సుందరి లవ్ you అని romantic గా ఫీల్ అయిపోయి ముసిముసిగా నవ్వుకున్నాడు. కట్ చేస్తే 2 రోజుల తర్వాత తను కన్న కల కల కాదు నిజమని తెలియజేస్తూ దానికి సంబంధించిన రుజువులు కళ్ళ ముందుకు చేరాయి. ఇక అప్పటి నుండి అతనిలో తర్జన భర్జన మొదలైంది. అది కలనా లేక నిజమా? నేను ఆ పని చేశానా? ఏమో కానీ నా మనసు చెయ్యలేదని చెప్తోంది. నువ్వే ఆ పని చేశావు అంటూ సాక్ష్యాలు వెక్కిరిస్తున్నాయి. ఇక అప్పటి నుండి మేఘుకు పిచ్చి పట్టినట్టుగా ఉంది. అతనిలోని మృగం మేల్కొంది. అంతవరకు రాముడిలా ఉన్న అతను ఒక్కసారిగా రాక్షసుడయ్యాడు. కథ కొనసాగుతూ. నా కథ నాకు మాత్రమే సొంతం. దీని కాపీ హక్కులు ఎవరికీ ఇవ్వలేదు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.